హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కోట్ మోడల్. 5 ఏళ్ళ బాబుకి వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వస్తుంది. దీనికి కోటు, రబ్బర్ క్లాత్ కోటు. దీన్ని డివైడ్ చేయొచ్చు, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి 5 ఏళ్ళ బాబుకి వేయచ్చు, 5 ఏళ్ళ 6 ఏళ్ళ బాబుకి వేయచ్చు. దీనికి పాయింట్ వచ్చేసి ఇట్లా జీన్స్ పాయింట్ వస్తుంది. జీన్స్ పాయింట్ ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి కోటు మాత్రం డివైడ్ చేయొచ్చు, అటాచ్ ఉండదు, డివైడ్ చేయొచ్చు. ఉత్త షర్టు మాత్రం కూడా వేసుకోవచ్చు. షర్టు మాత్రం ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, షర్టు ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్ ఇట్లా వస్తుంది, ఈ కలరు ఈ కలరు ఇట్లా వస్తుంది. సేమ్ షర్ట్ మాత్రం ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీనికి అటాచ్ ఉండదు, సపరేట్ ఇది తీసేయచ్చు. ఉత్త షర్ట్ కావాలంటే ఉత్త షర్ట్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది, ఇట్లా ఈ కలర్ వస్తుంది. సేమ్ ఈ మోడల్లో వచ్చేసి మూడు కలర్లు సేమ్. సైజు మాత్రం 5 ఏళ్ళ పిల్లలకి 6 ఏళ్ళ పిల్లలకి వేయచ్చు. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. Full hands coat model. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇట్లా వచ్చేసి మూడు కలర్లు. ఈ మోడల్లో మూడు కలర్లు. దీనిలో చిన్నవి కావాలంటే చిన్నవి ఉన్నాయి, పెద్దవి కావాలంటే పెద్దవి ఉన్నాయి. మాకు 2 ఏళ్ళు 3 ఏళ్ళ పిల్లలు కావాలంటే కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇవి కూడా సేమ్ అంతే, కోట్ మోడలే. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి ఇది పాలిస్టర్ క్లాత్, కలర్ గిల్లర్ పోదు, ఇట్లే ఉంటుంది. ఇది పాలిస్టర్ క్లాత్ ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇట్లా. దీనికి పాయింట్ వచ్చేసి సేమ్ కలర్ పాయింట్, కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా కుచ్చు కుచ్చు పాయింట్ వస్తుంది. ఇది సాగుతుంది, సాగుతుంది, కుచ్చు కుచ్చు ఉంటుంది పాయింట్, ఇట్లా వస్తుంది. ఈ కలర్కి ఈ కలర్ మ్యాచింగ్ పాయింట్ మాత్రమే సేమ్. ఏ కలర్ ఉంటే ఆ కలర్ పాయింట్ వస్తుంది వీళ్ళకి, ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది. ఇది కలర్ గిలర్ పోదు, పాలిస్టర్ క్లాత్. దీంట్లో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇది కూడా సైజ్ వచ్చేసి 26, 4 ఏళ్ళ 5 ఏళ్ళ పిల్లలకి వస్తుంది. సేమ్ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీనికి మాత్రం ఇది కోట్ అయితే అటాచ్, ఇది కోట్ అటాచ్, బయటికి రాదు, దీనికి అటాచ్గా ఉంటుంది. ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. దీనికి అటాచ్ ఉంటుంది, ఇట్లా వస్తుంది. దీనికి పాయింట్ వచ్చేసి సేమ్ కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా కుచ్చు కుచ్చు పాయింట్ వస్తుంది. పాయింట్ కుచ్చు కుచ్చు పాయింట్ వచ్చేసి ఇది సౌట్ అది ఇట్లా ఇట్లా వస్తుంది. పాయింట్ ఇట్లా వస్తుంది, ఇట్లా ఈ టైప్లో వస్తుంది. ఈ మోడల్లో ఈ కలర్లు మాత్రమే, ఈ కలరు ఈ కలరు, ఈ రెండు కలర్లు ఇట్లా వస్తాయి. ఇట్లా ఈ కలరు ఈ కలరు, రెండు కలర్లు, ఇవి రెండు కలర్లు ఇట్లా ఇట్లా రెండు కలర్లు వస్తాయి. ఇది ఒక కోట్ మోడల్. నెక్స్ట్ వచ్చేసి గోచి మోడల్, గోచి టైప్ ఇట్లా వస్తుంది. ఇది కూడా సేమ్ 5 ఏళ్ళు 6 ఏళ్ళ బాబుకి వస్తుంది. దీనికి గోచి ఈ టైప్ వస్తుంది, ఇట్లా ఇట్లా వస్తుంది గోచి టైపు. దీనికి ఏం కట్టుకునేది గిట్టుకునేది ఏమి ఉండదు, ఊరికే తొడిగియాలి ఇట్లా అంతే, ఎలాస్టిక్ ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఇది గోచి టైపు ఇట్లా. దాని మీదకి పైన మ్యాచింగ్ ఇట్లా వస్తుంది, ఇట్లా వచ్చి ఇట్లా వస్తుంది. ఇట్లా ఇవి రెండు, ఇవి సేమ్ 5 ఏళ్ళ పిల్లలకి వస్తాయి. దీనికి కండువా మళ్ళా ఇట్లా కండువా వస్తుంది, ఇట్లా వేసుకోవడానికి కండువా అట్లా వేసుకోవచ్చు కండువా ఇట్లా ఈ మోడల్ ఇట్లా ఈ టైప్లో వస్తాయి. దీంట్లో కలర్ వచ్చేసి అది 24, ఇది 24. సేమ్ 5 ఏళ్ళ బాబుకే ఇవి కూడా సేమ్ ఇట్లా వస్తుంది. ఈ కలరు దానికి మ్యాచింగ్ మాత్రం సేమ్ కలరే. ఇది ఎల్లో కలర్కు గోల్డ్ ఇట్లా బార్డర్ ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఈ సైజు 26 కాబట్టి దీని రేట్ వచ్చేసి 300 పడుతుంది. దీంట్లో చిన్న సైజ్ అయితే 200, 250 పడుతుంది. పెద్ద సైజు కాబట్టి 300, 350 పడుతుంది. ఇట్లా దీనికి కూడా సేమ్ కండువా, ఇట్లా కండువా వస్తుంది. ఇట్లా కండువా ఇట్లా వచ్చి ఇట్లా వస్తుంది మ్యాచింగ్. పైన ఏ కలర్ ఉంటే కింద అదే కలర్ గోచి టైపు ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు కావాలన్నా కూడా ఇంకా దండిగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే ఇది పెద్ద సైజు. ఇది మ్యాక్సిమం వచ్చేసి 7 ఏళ్ళు 8 ఏళ్ళ పిల్లలకి వస్తుంది, 7 ఏళ్ళ వరకు వస్తుంది, పెద్దగా ఉంటుంది. ఇది పైన 7 ఏళ్ళు 8 ఏళ్ళ పిల్లలకి వస్తుంది. ఇది కూడా సేమ్ గోచి టైపే. ఇది దానికి కలర్ వచ్చింది, దీనికి వైట్, ఇట్లా వైట్ వస్తుంది, ఇట్లా వైట్ ఇట్లా. దీనికి కండువా వచ్చేసి వైట్ ఇట్లా. దీంట్లో కూడా ఇట్లా వైట్ కావాలంటే కూడా వైట్లో ఉన్నాయి, కలర్ కావాలన్నా కూడా కలర్ ఉన్నాయి. ఇట్లా వచ్చేసి 7 ఏళ్ళ పిల్లలకి వస్తుంది, 7 ఏళ్ళు 8 ఏళ్ళ వరకు వస్తుంది. సైజ్ వచ్చేసి పెద్దగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. గోచి మోడల్ ఇట్లా, ఇది గోచి మోడల్. ఇది పెద్ద సైజు. దీంట్లో చిన్నదానిలో 3 కలర్లు వచ్చినాయి, 3 కలర్లు చూపించిన.
ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు. దీనిలోకి మాత్రం కింద గోచి మాత్రం ఎల్లో కలరే, ఎల్లో కలర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. ఇంకో కలర్ వచ్చేసి రెడ్ కలర్. రెడ్ కలర్కు దీనికి వైట్ వచ్చింది. ఎల్లోటి ఇంకా కింద ఉన్నాయి వేరే కలర్. ఇవి వైట్. ఇవి వైట్ కావాలంటే వైట్, కలర్ కావాలంటే కలరు సేమ్. ఓకే ఫ్రెండ్స్, ఈ గోచి మోడల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.